Hi friends, welcome to my channel. Central government కింద పనిచేస్తున్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన Life సెట్ అయిపోయేలా ఉంటుందన్నమాట. భారీ జీతం 14 లక్షలు సంవత్సరానికి, అంటే మీకు నెలకు 1,16,000 వరకు Salary వస్తుందండి. అండ్ దీనికి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ ఇవన్నీ government jobs, AP, Telangana, female, male ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే itat.gov.in. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. జనరల్ ఇన్ఫర్మేషన్లో రిక్రూట్మెంట్ న్యూస్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో వస్తాయి. ఇది ఒక్కటే ఉంది, Recruitment of senior private secretaries and private secretaries. So దీనికి మనము డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Law and Justice కింద పనిచేస్తున్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అపిలేట్ ట్రిబ్యునల్ ఇక్కడి నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా గ్రూప్ బి గెజిటెడ్ పోస్టుల కిందకు వస్తాయి. ఏమేమి పోస్టులు ఇస్తున్నారు అంటే senior private secretary and private secretary పోస్టులకి వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూద్దాము. సీనియర్ ప్రైవేట్ సెక్రటరీ పోస్ట్కి 15 ఉన్నాయి. అందులో SC, ST, OBC, EWS, general అందరికీ ఇస్తున్నారు. అండ్ జనరల్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ కూడా ఉందన్నమాట. అదేవిధంగా ప్రైవేట్ సెక్రటరీ పోస్ట్కి 20 పోస్టులు ఉన్నాయండి. SC, ST, OBC, EWS, general అందరూ అప్లై చేసుకోవచ్చు. జనరల్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. సో మనకి పే స్కేల్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చూద్దాము. Scale of pay: senior private సెక్రటరీకి మీకు మినిమం బేసిక్ పే 47,600 నుండి మ్యాక్సిమం 1,51,100 వరకు ఉంటుంది. అది కూడా లెవెల్ 8 ప్రకారం పే చేస్తారనమాట. మీకు చాలా రకాల అలవెన్సెస్ ఉంటాయి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి దీనికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 14 ల్యాక్స్ వరకు కూడా మీకు Salary వస్తుంది పర్ యానమ్. అండ్ ఈ పోస్ట్ ప్రైవేట్ సెక్రటరీ పోస్ట్కి వచ్చేసి 44,900 బేసిక్ పే ఉంటుందండి. 1,42,400 వరకు కూడా ఉంటుంది. దీనికి అలవెన్సెస్ అన్నీ కలుపుకొని 12 ల్యాక్స్ పర్ యానమ్ వరకు వస్తుందన్నమాట. సో చాలా మంచి Salary అండ్ మంచి హోదాతో ఉంటుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. దీనికి ఎలిజిబిలిటీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే Degree of recognized university or equal and any degree చేసిన వాళ్ళకి మంచి ఛాన్స్ ఇస్తున్నారు. And speed of 120 words per minute, short hand వచ్చి ఉండాలండి. అదేవిధంగా మీకు working knowledge of computers, computer knowledge ఉండాలన్నమాట. మైక్రోసాఫ్ట్ ఆఫీసు, ఎక్సెల్, పేజ్ మార్కర్లో నాలెడ్జ్ ఉంటే చాలు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మీకు కంప్యూటర్ నాలెడ్జ్, షార్ట్ హ్యాండ్ వచ్చి డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ లాస్ట్ డేట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ న్యూస్కి 45 డేస్ అంటున్నారు. అంటే మీకు డిసెంబర్ 16th వరకు కూడా టైం ఉందన్నమాట. సో అప్పటిలోపు మనము అప్లై చేసుకోవచ్చు. మీకు ఎగ్జామినేషన్ స్కీమ్ చూడండి. రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు, తర్వాత స్కిల్ టెస్ట్ పెడతారు, ఆ తర్వాత ఇంటర్వ్యూకి కాల్ చేస్తారనమాట. రిటర్న్లో త్రూ అయిన వాళ్ళకి స్కిల్ టెస్ట్, తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఈ విధంగా ఉంటుందండి. అండ్ దీనికి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, గువాహటి, లక్నో, అహ్మదాబాద్. సో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కావాలి అంటే గనక బెంగళూరు కానీ చెన్నై కానీ వెళ్ళి రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ మాత్రం అక్కడ వెళ్ళి రాయాల్సి ఉంటుందండి. 2 ఎగ్జామినేషన్ సెంటర్స్ చాయిస్ ఇస్తారంట. మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే దానికి మనం పెట్టుకోవచ్చు. అండ్ రిటర్న్ ఎగ్జామ్లో ప్యాటర్న్ 100 మార్క్స్ ఉంటాయి. అది కూడా general essay of minimum 250 words రాయాల్సి ఉంటుంది పేపర్ 1లో. దానిలో English writing, precise writing and grammar ఉంటాయన్నమాట. పేపర్ 2 వచ్చేసి జనరల్ నాలెడ్జ్ అండ్ రీజనింగ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్లో general studies, reasoning and current affairs topics ఇస్తారని చెప్తున్నారు. స్కిల్ టెస్ట్ వచ్చేసి మీకు షార్ట్ హ్యాండ్ అన్నాం కదా, 120 వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి. Typing speed 45 words per minute ఉండాలన్నమాట. అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూకి 50 మార్క్స్, 100, 100, 50 ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారు చూడండి. 50 మార్క్స్ అనేది మీకు జనరల్ కేటగిరీ వాళ్ళకి రావాలి, 45 అనేది ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రావాలి, and 40 marks SC ST PWD category వాళ్ళకి వస్తే మీరు క్వాలిఫై అవుతారనమాట. సో మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ మనం ఏదైతే వచ్చామో సేమ్ అండి, itat.gov.in. ఇందులోకి వెళ్ళి మనం ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మనకి ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి దీనిలోనే అప్లికేషన్ ఫామ్ అనేది ఇస్తున్నారు, చెక్ చేద్దాము. ఇదిగోండి, application for the post of, ఇది అయితే ఇది టిక్ పెట్టండి, లేకపోతే ప్రైవేట్ సెక్రటరీ అయితే ఇది. ఇక్కడ మీరు ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయాలి అండ్ సిగ్నేచర్ అక్రాస్ అంటున్నారు. సగం ఫోటో మీద సగం పేపర్ మీద వచ్చేలాగా చేయండి. అండ్ పిన్ చేయొద్దంట.
అండ్ అదేవిధంగా ఇదంతా కూడా ఫిల్ చేయండి. అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో నేమ్, ఫాదర్స్ నేమ్, కేటగిరీ, తర్వాత డిజబిలిటీ ఉంటే అది రాయాలి, nationality, gender, region, religion, date of birth, age, అదేవిధంగా మీ అడ్రస్ పిన్ కోడ్తో సహా ఇవ్వాలన్నమాట. వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, మొబైల్ నంబరు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా ఫిల్అప్ చేయాల్సి ఉంటుందండి. ఇవన్నీ మీకు ఏదన్నా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే అవి కూడా చేసి సిగ్నేచరు, డేటు, ప్లేస్. ఇది అప్లికేషన్ ఫామ్ మీరు ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి దీంతో పాటు మీరు ఏమేమి ఎన్క్లోజ్ చేయాలి అంటే తర్వాత ఏమేమి సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అంటున్నారు. సో ఇవన్నీ కూడా మీరు ఒక కాపీ తీసుకొని వాటి మీద ప్రతి దాని మీద సైన్ చేయాలి. Matriculation certificate, graduation degree and English shorthand certificate ఉంటే పెట్టండి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత non creamy layer certificate, respect of OBC వాళ్ళకు ఉంటుందన్నమాట ఇది. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అండ్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి ఆ సర్టిఫికేట్, తర్వాత passport size photograph with signature of applicant across to be affixed. Application form మీద ఫిల్ చేసిన తర్వాత అప్లై పేస్ట్ చేస్తాం కదా, అదనమాట. అదేవిధంగా 2 రీసెంట్ ఫోటోగ్రాఫ్స్ అది కూడా ఎన్క్లోజ్ చేయమని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా అటాచ్ చేసి మనము ఏ అడ్రస్కి పంపించాల్సి ఉంటుందంటే the deputy registrar, income tax appellate tribunal, Pratishtha Bhavan, old central government offices building, 4th floor, 101, Maharshi Karve Marg, Mumbai 400020. So ఈ అడ్రస్కి మీరు on or before 16th December పంపించాల్సి ఉంటుందన్నమాట. ఈలోపు పంపించేయాలి. ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఆఫ్లైనే కాబట్టి మీరు ఈ అప్లికేషన్ కూడా దీనిలోనే ఉంది, అది ప్రింట్ తీసుకొని పైన చెప్పిన ఎన్క్లోజర్స్ అన్నీ కూడా అటాచ్ చేసి పంపించండి. సెల్ఫ్ అటెస్టేషన్ చేయండి. So interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు పోస్ట్ కాబట్టి లేట్ అవ్వచ్చు, కాబట్టి ఇప్పుడే పంపించేయండి. మీకు ఎటువంటి ఫీజు కూడా లేదండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇన్కమ్ ట్యాక్స్లో చేయటం అంటే చాలా గ్రేట్ఫుల్గా ఉంటుంది కాబట్టి మీకు అవకాశం ఉన్న వాళ్ళు, అసలు ఫీజు కూడా లేదు కాబట్టి అండ్ అందరికీ అవకాశం ఇస్తున్నారు అన్ని కేటగిరీస్ వాళ్ళకి, కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.